జై శ్రీరామ్. శ్రీరామ కథ ముప్పయో భాగం. మూలం వాల్మీకి మహర్షి రామాయణం. సంకలనం మఖ. కౌసల్య దగ్గర ఆశీస్సులు తీసుకున్నాక రాముడు సీతమ్మ దగ్గరికి బయలుదేరాడు. తన తల్లి దగ్గర ఎంత గంభీరంగా ఉన్నా సీతమ్మ దగ్గరికి వచ్చేసరికి రాముడి ముఖం వివర్ణమైపోయింది. సీతమ్మ రాముడికి ఎదురుగా వచ్చి, ఎప్పుడూ కాంతితో మెరిసిపోయే మీ ముఖం ఏదో ఒక నల్లటి రంగుతో కూడి ఉంది. ఏదో తప్పు చేసిన వారిలా ఏమీ మీ కనురెప్పలు కిందకి వంగి ఉన్నాయి. నూరు ఊచలు కలిగిన తెల్లటి గొడుగుని మీకు పట్టాలి కదా, మీకు ఎదురుగా భద్రగజం నడవాలి కదా, మీ వెనకాల చతురంగ బలాలు నడిచి రావాలి కదా, ఇవన్నీ ఎందుకు జరగలేదు అని రాముడిని అడిగింది. అప్పుడు రాముడు తలదించుకుని, సీత, మా తండ్రి గారిని కైకేయి రాత్రి రెండు వరాలు అడి అడిగింది. పద్నాలుగు సంవత్సరాలు నన్ను అరణ్యవాసం చెయ్యమని అడిగింది. సత్యమునకు ధర్మమునకు బద్ధుడైన నా తండ్రి నన్ను అరణ్యమునకు వాసం చెయ్యమని శాసించారు. అందుకని నేను అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నాను. అలాగే భరతుడికి పట్టాభిషేకం చెయ్యమని అడిగింది. భరతుడికి పట్టాభిషేకం చేశాక భరతుడు ఈ రాజ్యానికి రాజు అవుతాడు, నేను వదినను అవుతాను కదా అని గబుక్కున చొరవగా మాట్లాడతావేమో. ఇప్పుడు నువ్వు భరతుడి చేత రక్షింపబడుతున్న స్త్రీవి, అందుకని అంత చొరవగా మాట్లాడమాక. ఆయనని ప్రభువుగా గౌరవించడం నేర్చుకో. నా తల్లి అయిన కౌసల్యకి సపర్యలు చెయ్యి. కౌసల్య, సుమిత్ర, కైకేయి మరియు దశరథుడు ఇతర భార్యలని సేవించు. నేను వెళ్ళిపోయాక మా అమ్మ అన్నతినదేమో ఏడుస్తూ ఉంటుంది. కావున మా అమ్మ కన్నీరు తుడిచి మంచి మాటలు చెప్పి ఆమెను సేవించు అన్నాడు. అప్పుడు సీతమ్మ, మీరు చెప్పినవన్నీ నాకు బాగానే వినపడ్డాయి, కానీ ఒక మాట అర్థం కాలేదు. నువ్వుండు నేను వెళ్తాను అన్నట్టు మాట్లాడుతున్నారేంటి? మనం వెళ్తాము అని అనాలి కదా. మీరు మీ నాన్నగారికి ధర్మమునందు నిలబడటానికి వెళ్తాను అంటున్నారు. నాకు కూడా ఒక ధర్మం తెలుసు, చెప్తాను వినండి. ఒకే ఇంట్లో తల్లి, తండ్రి, కొడుకులు, కూతుళ్ళు, కోడళ్ళు, అల్లుళ్ళు ఉంటారు. ఇంటి యజమాని తీసుకొచ్చిన భాగ్యాన్ని మిగతా వాళ్ళందరూ పంచుకుంటారు. కానీ భర్తతో సుఖం కానీ కష్టం కానీ పంచుకోవటానికి అన్ని కాలాల యందు ఉండేది భార్య ఒక్కతే. అందుకని నేను కూడా మీతో పాటు అరణ్యాలకు వచ్చేస్తాను. తల్లి కానీ తండ్రి కానీ అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ కడుపున పుట్టిన బిడ్డలు కానీ రాజ్యం కానీ సంపద కానీ ఇవి ఏవి స్త్రీకి గతి కావు. సుఖమైన కష్టమైన స్త్రీ పొందవలసిన గమ్యస్థానం భర్త. నీతో పాటు వచ్చేసిన తర్వాత అక్కడ హంసలు మొదలైన పక్షులు స్నానం చేస్తూ ఆడుకుంటున్న కునేటటువంటి సర సరోవరాలు ఉంటే స్నానం చేస్తూ నీతో పాటు క్రీడిస్తాను, ఇష్టాన్ని పంచుతాను, నీతో కలిసి నడుస్తాను. నీ పక్కన కూర్చున్నప్పుడు పొందే సుఖం ముందు మూడు రకాలు తీసుకొచ్చి నాకు దారపోసినా కూడా దక్కదు, రాదు, ఆ కూర్చున్న సుఖం రాదు. అందుకనే నేను నీతోనే వస్తాను అని సీతమ్మ అంది. అప్పుడు రాముడు, సీత, నీకు తెలియదు, నా వెంట వస్తానంటున్నావు. నేను వెళ్తున్నది అరణ్యాలకి. అరణ్యంలో నదిలో స్నానం చేద్దామని లోపలికి వెళ్తే మొసళ్ళు పట్టుకుంటాయి, రాత్రిపూట దోమలు కుడతాయి, చీమలు పాములు ఉంటాయి, రాలిపోయిన ఆకుల మీద పడుకోవాలి, క్రూర మృగాలు సంచరిస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మహానుభావులు వస్తారు. అప్పుడు వాళ్ళకి అరణ్యంలో ఉన్న సపర్యలన్నీ చెయ్యవలసి ఉంటుంది. కొన్నిసార్లు ఆహారం దొరకదు. అలా ఆహారం లేకుండానే తిరగవలసి ఉంటుంది. నీళ్లు దొరకపోతే అలా దాహంతోనే తిరగాలి. అడవులలో ముళ్ళు గుచ్చుకుంటాయి. ఇన్ని కష్టాలు పడుతూ అరణ్యవాసం చెయ్యాలి. అందుకు తగిన జీవితం నీది కాదు. అందుకని నువ్వు ఇక్కడే ఉండు. నేను పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేసి తిరిగి వస్తాను అన్నాడు. అప్పుడు సీతమ్మ, నువ్వు చెప్పినవన్నీ నిజమే అయ్యుండవచ్చు, కానీ రామా, నువ్వు పక్కన కూర్చుని సీత అని ప్రీతిగా మాట్లాడితే ఇవన్నీ నాకు సుఖాలు అవుతాయి. అదే నువ్వు పెడముఖంతో ఉంటే మాత్రం నేను ఎన్ని భోగభాగ్యాల మధ్య ఉన్నా అవన్నీ నాకు విషమవుతాయి. నాకు కూడా మా తండ్రి గారు వివాహ సమయంలో ఒక ధర్మం చెప్పారు, నేను నీ వెంట నీడలా వస్తానని. నువ్వు పెద్దల మాటలకు కట్టుబడి అడవులకు వెళ్తే వెళ్తున్నావు, మరి నేను పెద్దల మాటకు కట్టుబడి నీ వెంట అడవులకు రావాలి కదా. చిన్నప్పుడు నా జాతకాన్ని చూసిన జ్యోతిష్యులు నేను కొంతకాలం వనవాసం చేస్తానని చెప్పారు. అంతఃపురంలో ఉండు, ఇక్కడ నిన్ను అందరూ రక్షిస్తారు, అడవులకు వస్తే పులులు సింహాలు ఉంటాయి అంటావు. నువ్వు నన్ను రక్షించలేవా? అసలు నిన్ను చూస్తే అవన్నీ పారిపోవా? అలాంటిది ఇవాళ ఇలా చేతకాని వాడిలా మాట్లాడుతున్నావు. నిన్ను చూస్తుంటే నాకు ఏమనిపిస్తుందంటే నువ్వు పురుష రూపంలో ఉన్న స్త్రీవని తెలియక నన్ను మా నాన్న నీకిచ్చి కన్యాదానం చేశాడు. నీతో పాటు ఇంత తేనె తాగినా ఒక పండు తిన్నా నా కడుపు నిండిపోతుంది రామా. ఒకవేళ ఆ రోజు ఏమీ దొరకపోతే నీతో మాట్లాడుతూ ఉండటం వల్ల నేను ఆ కష్టం మర్చిపోతాను. నేను ముందు నడిచి దర్భలను తొక్కుకుంటూ వెళ్తాను కాబట్టి అవి మెత్తగా అవుతాయి. అప్పుడు నువ్వు నా వెనకాల హాయిగా రా. నేను నిన్ను ఎన్నడూ కష్టపెట్టను. నన్ను నమ్మితే నీతో పాటు తీసుకెళ్ళు, లేకపోతే నా ప్రాణాలు విడిచిపెట్టడానికి అనుమతి ఇవ్వు అని రాముని గట్టిగా కౌగిలించుకుని ఆయన గుండెల మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది. అప్పుడు రాముడు, సీత, నిన్ను విడిచి నేను ఉండగలనా? పద్నాలుగు సంవత్సరాలు నీకు దూరంగా నేను ఉండలేను. కానీ భర్త ఎన్నడూ అది కష్టమని తెలిసి భార్యని నాతో రా అని శాసించకూడదు. ఇంత కష్టానికి వెళ్తాము వెళ్దాము అని నేను అనకూడదు. పూర్వకంగా భర్త భార్యని కష్టపెట్టకూడదు. భార్య ఉండలేక తనని అనుసరించి వస్తే తీసుకెళ్ళాలి. ఆ అభిప్రాయం నీ నోటి వెంట వచ్చాక నిన్ను తీసుకెళ్ళడం నా ధర్మం. అందుకని వద్దు అన్నాను. నీ కనుక నువ్వు ఇక్కడ ఉన్నటువంటి వాటినన్నిటినీ దానం చేయి అన్నాడు. కోశాధికారిని పిలిచి తన దగ్గరున్న ద్రవ్యాన్ని దానం చేశాడు. తన వస్త్రములను ఆభరణములను వశిష్ఠుడికి వశిష్ఠుడి కుమారుడైన సుయజ్ఞుడికి దానం చేశాడు. గోవుల్ని బ్రాహ్మణులకి దానం చేశాడు. అప్పటి వరకు బయటనే ఉన్న లక్ష్మణుడు పరిగెత్తుకుంటూ వచ్చి రాముడు కాళ్ళని గట్టిగా పట్టుకుని, నిన్ను విడిచిపెట్టి ఒక్క క్షణం కూడా నేను ఉండలేను అన్నయ్య. ఇంతసేపు సీతమ్మ తల్లిని రావద్దన్నాం, నువ్వు రమ్మంటావో వద్దంటావో అనే భయం పట్టుకుంది నాకు. నువ్వు కానీ నన్ను తీసుకెళ్తే మీ ఇద్దరూ హాయిగా సరోవరాల్లో పర్వతాల మీద సంతోషంగా తిరుగుతుంటే నేను మీకోసం పర్ణశాల నిర్మిస్తాను, ఆహారం తీసుకొస్తాను. మీ ఇద్దరూ అవి తింటూ ఉంటే నాకు పరమ ఆనందంగా ఉంటుంది అన్నాడు. అప్పుడు రాముడు, నిన్ను కూడా తీసుకెళ్ళిపోతే కౌసల్యని, సుమిత్రని, కైకేయిని ఎవరు చూసుకుంటారు? అందుకని నువ్వు ఇక్కడ ఉండు అన్నాడు. నేను కౌసల్యని సుమిత్రని చూడటం ఏమిటన్నయ్యా? కౌసల్యకు వెయ్యి గ్రామాలున్నాయి. నాలాంటి వాళ్ళని లక్ష మందిని ఆవిడ పోషించగలదు. ఇంకా నాకు అలాంటి సాకులు చెప్పొద్దు నువ్వు. నేను సమాధానం చెప్పలేను. వచ్చే లక్ష్మణ అని ఒక్క మాటను, నేను గబగబా వచ్చేస్తాను అన్నాడు లక్ష్మణుడు. నీలాంటి వాడు నాకు తమ్ముడిగా పుట్టడం నా అదృష్టం అని లక్ష్మణుణ్ణి రాముడు వచ్చేయమన్నాడు. ఈ మాట విని లక్ష్మణుడు ఎంతో సంతోషపడ్డాడు. తన మిత్రులందరికీ సంతోషంగా ఈ వార్త చెప్పి తన వస్తువుల్ని కూడా దానం చేశాడు. అలా సీతారామ లక్ష్మణులు దశరథుడి ఆశీర్వచనం కోసం ఆయన అంతఃపురానికి బయలుదేరారు. సశేషం. వ్యాఖ్యాత మీనా.